నమస్తే ఫ్రెండ్స్. వాతావరణ వాతావరణంలో వస్తున్న మార్పులు, గ్లోబల్ చేంజెస్కి నేను ప్రత్యక్ష సాక్షిని. గత ఐదారు సంవత్సరాల నుంచి వాతావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా నా జీవన విధానాన్ని మార్చుకోవడానికి నేను పడుతున్న కష్టాలు ఆ దేవుడికే తెలుసేమో. మట్టిల్లు లేనిదే ఎండాకాలం గడవదు. ఆ ఎండల్ని తట్టుకోవడానికి మట్టిల్లు కంపల్సరీ. అదేవిధంగా ఈ చలిని తట్టుకోవడానికి గొంగడి వాడుకోవాల్సి వస్తుంది. వర్షాకాలంలో వచ్చే వరదల నుంచి తట్టుకోవడానికి వర్షపు నీరు తాగాల్సి వస్తుంది. వర్షపు నీరు లేకుండా జీవనమే లేదు ఇక్కడ నాకు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి ఎడ్ల బండి వాడాల్సి వస్తుంది. అసలైన అచ్చమైన జీవన విధానం కదా ఫ్రెండ్స్, ఏమంటారు మీరు? ఇదే కదా జీవనం.
నమస్తే ఫ్రెండ్స్. కెమికల్ అవసరం లేని అచ్చమైన మట్టిల్లు, ఎలాంటి కెమికల్స్ అవసరం లేదు. ఎంత చక్కగా ఉంది చూడండి, సూదింగ్ అనిపిస్తుంది కళ్ళకి. ఎండాకాలంలో చాలా చల్లగా ఉంటుంది.
ఈ మట్టిల్లులో చక్కగా మట్టి, ఆవు పేడ, ఆవు మూత్రము, పసుపు వేసి ఇల్లంతా అలుక్కోవడము, గోడలకి పెట్టడం వల్ల ఎంత చల్లగా ఉంటుందో అసలు.
మా మట్టిల్లు ఫ్రెండ్స్. ఎండాకాలంలో చాలా చక్కగా ఉంటుంది.
ఏసీలు అవసరం లేదు, కూలర్లు అవసరం లేదు ఫ్రెండ్స్. వాటి అవసరమే రాలేదు ఎండాకాలంలో. నేచర్కి ఇంత దగ్గరగా జీవించే అవకాశము ప్రతి ఒక్కరికి ఉంది ఫ్రెండ్స్. నాకు వర్షాకాలంలో ట్రాన్స్పోర్ట్ ఎడ్ల బండినే, ఇంకా వేరే ఆధారమే లేదు. సో గొంగడి, మట్టిల్లు, ఎడ్ల బండి, వర్షపు నీరు.